బొట్టు లేదా కుంకుమ తిలక ధారణ ఎందుకు చేయాలి? దానిలోని పరమార్థమేమిటి? దాని ప్రాధాన్యమేమి? నుదుటనే బొట్టు ఎందుకు పెట్టుకోవాలి? యోగాశాస్త్రము మనకి మానవ శరీరమందు 7 చక్రాలను గురించి చెప్పబడింది. 2 కనుబొమ్మల మధ్యనున్నది ఆజ్ఞచక్రము. ఇది విద్య, శక్తి, ఆలోచనకు ప్రతీతి. ఇదే మన మనుగడకు మూలాధారము. ఆ చక్రమును పూజించుటకు బొట్టు నుదుటన పెట్టుకోవాలి. పూర్వం నుండి దీనిని మతపరమైన గుర్తుగా భావించి వివిధ రూపాలలో, వివిధ పద్ధతులలో దీన్ని ధరిస్తున్నారు. ప్రస్తుత కాలంలో బొట్టు ఎవరూ ధరించకపోయినా హిందువులు బొట్టు పెట్టుకునే ఆచారం మాత్రం ఉన్నది. మన శరీరమునందు వివిధ నాడులు విస్తారంగా వ్యాపించి అవయవములు సక్రమంగా పనిచేయుటకు కావలసిన శక్తి మన శిరస్సు నుండి వెనుపాము వరకు రావాలి. అందుకు అవన్నీ కేంద్రీకృతమైన స్థానము శిరస్సు నుండి 2 కనుబొమ్మల మధ్య ప్రదేశము. దానిని నిత్యము దైవముగా భావించి ఈ కుంకుమ బొట్టును ధరిస్తారు. నుదుటన సింధూరం పెడితే ముఖానికి వచ్చే అందమే వేరు. స్వచ్ఛమైన కుంకుమను తయారు చేయడానికి పసుపు, పటిక, నిమ్మరసం వాడతారు. మానవ తత్వశాస్త్రం ప్రకారం మానవ శరీరం 7 భాగాలుగా విభజించబడి ఉంది. ఈ భాగాలను మానవ శక్తి కేంద్రాలు అని కూడా పిలుస్తారు. ఇవి వెన్నుపాము చివర మొదలై తలపై ఉండే సహస్ర చక్రంతో అంతమవుతాయి. వాటిలో 6వది 2 కనుబొమ్మల మధ్య ఉంటుంది. దీనితో భగవంతుణ్ణి దర్శించుకోవచ్చని హిందువుల నమ్మకం. అందుకే నుదుటన కుంకుమ పెట్టుకుంటారు. కుంకుమ మానవులకు అన్ని విధాలుగా మేలు చేస్తుందంటారు. కానీ చిన్నపిల్లలకు మాత్రం ఈ కుంకుమ బొట్టు అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే కుంకుమలో సీసం అనే రసాయన విష పదార్థం ఎక్కువగా ఉండటం వల్ల పిల్లలకు కుంకుమ బొట్టు పెడితే కంటి సమస్యలు వస్తాయి. పిల్లల ప్రవర్తనలో, పెరుగుదలలో కూడా ఎక్కువ మార్పులు చూడవలసి వస్తుందని పరిశోధకులు చెప్తున్నారు. కొన్ని విదేశాలలో కాటుక కానీ కుంకుమను కానీ పెట్టుకోవడం నిషేధించారు. అందుకే విదేశాలలో కుంకుమలు అసలు వాడరు. మన దేశంలో పెళ్ళైన ఆడవారు మాత్రం నుదుటిన కుంకుమ తప్పక ధరిస్తారు. ఎందుకంటే దీనివల్ల నరాలు ఉత్తేజం అయ్యి లైంగిక శక్తి కూడా పెరుగుతుంది. ఒత్తిడి, శారీరక శ్రమ కూడా తగ్గిపోతుంది. అలాగే పిల్లలకు కాటుక కూడా పెడతారు. ఇలా చేయడం వల్ల వాళ్ళకి దిష్టి తగలకుండా ఉంటుందని. కానీ ఇలా కాటుకను కళ్ళకి పెట్టకూడదు. అరచేతిలో కానీ అరికాలలో, చెంపల దగ్గర మాత్రమే పెట్టుకోవాలి.
కాటుక పెట్టడం వల్ల కళ్ళు మండుతాయి. కళ్ళు మండటం వల్ల పిల్లలు కళ్ళు రుద్దుతారు. దీనివల్ల పలు అనారోగ్య సమస్యలు వస్తాయి. పిల్లలకు కుంకుమ కాటుక పెట్టడం వల్ల కొంత ఉపయోగం ఉన్నా ఎక్కువ శాతం నష్టమే కలుగుతుంది. కాబట్టి పిల్లలకు వీటి నుండి దూరంగా ఉంచడం మంచిది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.